స్వీడన్, జర్మనీ, యూఎస్ఏకు చెందిన కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ కుట్టు మిషన్లను లక్డికాపూల్లోని హోటల్ శ్రీ వెంకటేశ్వరలో శ్రీ ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్ వారు ప్రదర్శించారు. అత్యంత ప్రధానమైన ఆకర్షణలో ఎంబ్రాయిడరీ చేయడానికి ఈ మిషన్స్ ఎంతో అనువైనయని నిర్వాహకులు తెలిపారు. ఈ యొక్క మిషన్ పనితీరును ఆదిత్య గుప్తా వివరించారు.
యా, నా పేరు వీరభద్ర అండి. ఇక్కడ లక్డీకాపూల్లో మన షోరూమ్ ఉంది, ధనలక్ష్మి ఎంటర్ప్రైజెస్. కంప్యూటర్స్ ఎంబ్రాయిడరీ మిషన్ మనం డీల్ చేస్తుంటాము. డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్, కస్టమర్స్ అడిగిన ఆప్షన్స్, కస్టమర్ అడిగిన రిక్వైర్మెంట్ ఆప్షన్స్ బట్టి కొత్త కొత్త మోడల్స్, కొత్త కొత్త ఆప్షన్స్ చేయాలన్న కాన్సెప్ట్లో పెద్ద ఫ్రేమ్ మోడల్, ఇంత పెద్ద ఫ్రేమ్ అంటే ఇది fourteen inches by fourteen inches frame. ఇది సింగిల్ ఫ్రేమ్లో మనకి నెక్ డిజైన్ కావడం కానీ, త్రీ ఫ్రేమ్స్లో డ్రెస్ డిజైన్ కంప్లీట్ చేసుకోవడానికి ఆప్షన్లో లాంచ్ చేస్తున్నాం ఈ మోడల్స్. దీనివల్ల ఏమంటే కస్టమర్స్కి చాలా కన్వీనియంట్గా వర్క్ చేస్తున్న అవ- అవకాశం ఉంటుంది. అండ్ ఈజీ వర్క్లలో మనకి బెనిఫిట్ చాలా వస్తుంది. ప్లస్ ఈ ముద్ద మామూలుగా ఎంబ్రాయిడరీ మిషన్స్ అంటే మామూలుగా ముద్ద కుట్టు అనుకుంటాము, కానీ ఈ ఎంబ్రాయిడరీ మిషన్స్లో ఏంటంటే మనం చేతితో చేసే పనులన్నీ మనం మిషన్లో చేసుకోవచ్చు. లైక్ క్రాస్ స్టిచ్ అంటాము, దార్వాడి అంటాము, కసోటి అంటాము, కాశ్మీరీ అంటాము, పార్సీ అంటాము. ఇలాంటి అన్ని వర్క్స్ మనము మిషన్ మీద ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి హ్యాండ్ వర్క్స్ జనరల్గా మిషన్ మీద చేసుకోవాలంటే, మన చేతి మీద చేసుకోవాలంటే వన్ మంత్ పడుతుంది ఒక శారీకి. అదే మన మిషన్ మీద అయితే వన్ వన్ డేలో చేసుకోవచ్చు. One day in the sense eight hours ten అవర్స్లో మనకి శారీ వర్క్ చేస్తుంది. బ్రహ్మాండంగా ఫినిషింగ్ వస్తుంది, బ్రహ్మాండంగా వర్క్ నీట్గా ఉంటుంది. అదే కాక ఇలా మనకి మిక్సప్ ఆఫ్ అదర్ వర్క్స్ ఉంటుంది. Running pattern, straight utility patterns అంటాము. అది కూడా మనకి మాక్సిమం విడ్త్ నైన్ ఎంఎం నుంచి ఫిఫ్టీ సిక్స్ ఎంఎం దాకా వస్తుంది ఈ పర్టికులర్ మోడల్లో. హస్క్వర్నా వైకింగ్ డిజైనర్ ఎపిక్ అనే న్యూ మోడల్ ఏది లాంచ్ చేస్తాము. అండ్ దీంట్లో మనం వైఫై ఆప్షన్స్ ఉంటుంది. ఇంతకుముందు మనం పెన్ డ్రైవ్ ఆప్షన్ కన్వర్ట్ అనుకున్నాం. వైఫై పెన్ డ్రైవ్ కంటే అడ్వాన్స్గా వైఫై ఆప్షన్లో మనం నెట్ మీద నేను డౌన్లోడ్ చేసుకోవచ్చు. Plus net.